నమస్తే ప్రజలారా, నేను మీ జర్నలిస్ట్ కళ్యాణ్. జై భీమ్. చదువురాని వారే టార్గెట్. నకిలీ వీసాలతో విదేశాలకు చివరికి నకిలీ వీసాలు తయారు చేస్తున్న ఇద్దరు సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి పద్నాలుగు నకిలీ వీసాలను సీజ్ చేశారు. నకిలీ వీసా ముఠాలతో అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. చదువు లేని వారిని టార్గెట్ చేసుకొని వారికి విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ నమ్మబలుకుతారు. వారి దగ్గర నుంచి లక్షలు వసూలు చేస్తారు. నకిలీ వీసాలు సృష్టించి దేశాలకు పంపించేందుకు ప్రయత్నిస్తుంటారు. అయితే వీరి ఆగడాలకు చెక్ పెట్టారు పోలీసులు. శంషాబాద్ శంషాబాద్ లో నకిలీ వీసాల ముఠాను ఎయిర్పోర్టు ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేశారు. చదువు లేని వారిని విదేశాలకు పంపుతున్న గ్యాంగ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ వీసాలతో ఇద్దరు కార్మికులను విదేశాలకు వెళ్లేందుకు సిద్ధం కావడంతో పోలీసులు పక్కా సమాచారంతో నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అలాగే నకిలీ వీసాలు తయారు చేస్తున్న ఇద్దరు సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి పద్నాలుగు నకిలీ వీసాలను సీజ్ చేశారు. నకిలీ వీసా ముఠాలను అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. గతంలో కూడా వీళ్ళు చాలా మందిని తెలంగాణ నుంచి వీసాల నకిలీ వీసాలతో విదేశాలకు పంపేందుకు ప్రయత్నాలు చేశారు. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి ఒక్కొక్కరి వద్ద ఒక్కొక్కరి వద్ద నుంచి లక్షలు వసూలు చేసినట్టు సమాచారం. వాళ్ళను విదేశాల్లో ఉద్యోగాల పేరుతో నకిలీ వీసే వీసాలతో దేశం దాటించాలని ప్రయత్నం చేశారు. దీనిపై ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్ పోలీసులకు, ఎస్ఓటి పోలీసులకు సమాచారం రావడంతో వెంటనే వారిని అదుపులోకి తీసుకున్నారు. గతంలో ఎవరిని ఎవరెవరిని ఏ విధంగా పంపించారనే అంశంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. తెలంగాణలో చాలా మంది చదువురాని వాళ్ళను విదేశాల్లో ఉద్యోగాల పేరుతో డబ్బులు వసూలు చేసి మోసానికి పాల్పడుతున్న ఘటనలు సంఘటనలు వరుసగా వెలుగు చూస్తుండడంతో పోలీసులు వీరిపై నిఘా పెట్టారు. ఎట్టకేలకు నకిలీ వీసాలు తయారు చేస్తున్న ఇద్దరిని నిందితులను అరెస్టు చేసి వారి వారందరినీ కూడా కస్టడీలోకి తీసుకొని విచారిస్తే మరికొన్ని విషయాలు బయటకు వచ్చే వచ్చే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. ప్రతి చోట హైదరాబాదే కానీ వరంగలే కానీ ఎక్కడున్నా నకిలీ వీసాల గుట్టు రట్టు చేయాలి ప్రజలారా. మీకు ఏదైనా అనుమానం ఉంటే పోలీసులకు తెలియజేయండి ప్రజలారా. ఇది మంచి నకిలీ వీసాల వల్ల పాపం అమాయకులను లచ్చ లచ్చలు వసూలు చేస్తున్నారు ప్రజలారా. ఎక్కడైనా ఈ నకిలీ వీసాల గురించి తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వండి ప్రజలారా.